స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించు స్థలమునకు వచ్చి నిలబడి
అలా అమ్మవారి వ్రతకథ చదువుకొని ఆవిడ మహిమలు విశిష్టత తెలుసుకొని ఇంకా ఆవిడ పాటలు కొన్ని పాడుకొని భక్తి శ్రద్ధలతో అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. మనసుకి చాలా తృప్తిగా అనిపించింది. ఇంకా అమ్మవారికి నీరాజనం అర్పించి పూజ అయితే ముగించడం జరిగింది.
మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవి పరమేశ్వరి మంగళనాయక శ్రీలలిత.
ఇంకా మా ఇంట్లో ఉన్న మహాలక్ష్ములకి, మా ఇంటికి వచ్చిన మహాలక్ష్ములకు కూడా తంబూలాలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం అనేది తీసుకోవడం జరిగింది. ఇంకా నా పూజకి విష్ణుమూర్తి లక్ష్మీదేవుల్లా ఇద్దరు జంటలు వస్తే వాళ్ళ ఆశీర్వాదాలు కూడా నాకు దక్కాయి అన్నమాట. ఇలా పూజ అయితే చాలా బాగా జరిగింది. మా బంగారు తల్లి మా కన్యాలక్ష్మికి కూడా తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. నాకు చాలా సంతోషాన్ని కలిగించిన విషయం ఏంటంటే ఆవాలే భవానీ మాల వేసుకుని ఒక భవానీ కూడా వచ్చి తాంబూలం తీసుకుని ఆశీర్వాదం కల్పించారు. ఇంకా నా శ్రీవారి ఆశీర్వాదం కూడా కలిగింది. ఫైనల్గా నాకైతే అమృతమే దక్కిందండి ఈ విషయం.